This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. లడ్డూలో జంతువుల కొవ్వు వాడటం చిన్న విషయం కాదు, ఈ వివాదం భక్తుల మనోభావాలు దెబ్బతీసిందన్న షర్మిల. Jani master కు మద్దతుగా మరో డాన్స్ మాస్టర్, కావాలని జానీని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారన్న రాము. హైదరాబాద్లోని చార్మినార్ సమీపంలో అగ్ని ప్రమాదం, డీజే వాహనంలోని జనరేటర్లో చెలరేగిన మంటలు. బంగారుపాళ్యంలో ప్రజావేదిక కార్యక్రమం పాల్గొన్న మంత్రి నారా లోకేష్. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. ఈ భేటీలో రాష్ట్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెచ్చిన hydra ను మరింత బలోపేతం చేసేందుకు కీలక నిర్ణయం తీసుకోనుంది. అలాగే telangana భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదుకు సవరణ చేసి కొత్త చట్టాన్ని తీసుకురావాలన్న యోచనలో సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. న్యాయపరమైన చిక్కులు ఎదురు కాకుండా పలు శాఖల్లోని చట్టాల్లో సవరణలు చేసేలా కార్యాచరణ చేపట్టనుంది. hydra కు సంబంధించిన ఆర్డినెన్స్ ఆమోదించే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you Sharatha. నేడు సాయంత్రం నాలుగు గంటలకు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ రాష్ట్ర సచివాలయంలో జరగనున్న ఈ సమావేశంలో వ్యవసాయ రుణమాఫీ సంపూర్ణంగా అమలు చేయడం, పంట బీమా, రైతు భరోసా, అలాగే hydra చట్టబద్ధత కల్పించే ఆర్డినెన్స్ దాని మీద ఆమోదం తెలిపే అవకాశం ఉంది. దీంతో పాటు వివిధ అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకొని ఉన్నారు. చెరువులు, నాలాల పరిరక్షణ ఏర్పాటు చేసిన hydra ఇప్పటివరకు నైన్టీ నైన్ జీవో ద్వారా మాత్రమే కొనసాగింది. ఈ నేపథ్యంలో సంస్థ ఎఫ్టీఎల్ లో ఉన్న అక్రమాలను తొలగించి కొందరు అడ్డుకొని hydra ను కూల్చివేత అధికారం లేదంటూ హైకోర్టులో ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో హైకోర్టులో ఎవరు పిటిషన్ దాఖలు చేశారో దానిపై కూడా ఈ రోజు చర్చ జరగనున్నాయి. అంతేకాకుండా మరోవైపు telangana లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ, పంటలపై రుణమాఫీ ప్రభుత్వం చేపట్టింది. అయితే అది పూర్తిగా రుణమాఫీ కాని నేపథ్యంలో ఈసారి దాని మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా దశల వారీగా రుణమాఫీ చేయడం కోసం మాత్రం ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. క్యాబినెట్ దీనికి మాత్రం పూర్తిగా క్యాబినెట్ క్యాబినెట్ మాత్రం ఆమోదం పరిచే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా రైతు బంధు స్థానంలో రైతు భరోసాను పంట పెట్టుబడుల కోసం ప్రవేశపెట్టింది. ప్రస్తుతం వానాకాల పంట ముగింపు దశ దగ్గరకు వచ్చిన నేపథ్యంలో మాత్రం పంట కొనుగోలు వాటిపై పూర్తిగా అధికారులతోటి ఇటు రాష్ట్ర మంత్రులు మొత్తం రాష్ట్ర మంత్రులు మొత్తం సమీక్ష సమావేశం నిర్వహించి ఈ రోజు నుంచి వెళ్ళి దశల వారీగా ఏ విధంగా కొనుగోలు చేయాలి, వర్షాకాల పంటకు సంబంధితంగా ఏ విధంగా చేయాలని కూడా చర్చ జరగనున్నాయి. అంతేకాకుండా మాత్రం నిరుపేదలైన కుటుంబ సభ్యులకు సంబంధించి మాత్రం పేద కుటుంబాలకు రేషన్ కార్డు జారీ విషయంలో కూడా ఈ రోజు చర్చ జరగనున్నాయి.
Okay, thank you Sudhakar. C M Revanth Reddy అధ్యక్షతన ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. ఈ భేటీలో రాష్ట్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెచ్చిన hydra ను మరింత బలోపేతం చేసేందుకు కీలక నిర్ణయం తీసుకోనుంది. అలాగే telangana భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదుకు సవరణ చేసే కొత్త చట్టాన్ని తీసుకురావాలన్న యోచనలో సర్కారున్నట్లు తెలుస్తోంది. న్యాయపరమైన చిక్కులు ఎదురు కాకుండా పలు శాఖల్లోని చట్టాల్లో సవరణలు చేసేలా కార్యాచరణ చేపట్టనుంది. hydra సంబంధించిన ఆర్డినెన్స్ ఆమోదించే అవకాశం ఉంది.
మహిళా డాన్సర్పై లైంగిక దాడికి పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను ఎట్టకేలకు పోలీసులు గోవాలో అరెస్ట్ చేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు వివరాలు సేకరించిన పోలీసులు జానీపై ఫోక్సో, లైంగిక దాడి కేసులు నమోదు చేశారు. కాగా జానీ మాస్టర్ను పోలీసులు అరెస్టు చేసి గోవా కోర్టులో హాజరుపరిచారు. ఇవాళ గోవా నుంచి హైదరాబాద్ కు జానీ మాస్టర్ను తరలిస్తున్నారు. అయితే ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉంది. అయితే జానీ మాస్టర్ కు మరో డాన్స్ మాస్టర్ రాము మద్దతు తెలిపారు. నర్సింగ్ పోలీస్ స్టేషన్ కు చేరుకొని మాస్టర్ కు మద్దతు తెలిపారు. అయితే jani master ఎలాంటి తప్పు చేసి ఉండకపోవచ్చని, కావాలని ఆయనను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని రాము మాస్టర్ ఆరోపించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలోని వాడపాలెంలో స్వచ్ఛతా హే సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. గ్రామంలో చేస్తున్న పారిశుద్ధ్య పనులలో జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి సత్యానందరావు పారిశుద్ధ్య పనులు చేశారు.
అందరూ చెయ్యాలి, అందరూ ఇది ఇది కాదు కానీ ఇంకా మొత్తం ఊరంతా అవసరం సింపుల్ కూడా తయారవ్వాలి. ఎవరు కావాలి ఎక్కడో అక్కడ మనం పెట్టాలి. అవి ఏం మన వాళ్ళు వెళ్ళి కలెక్ట్ చేసి తేవాలి. నువ్వు తెచ్చిన దాన్ని పోసి దేని దానికి ఎంటర్ చేయాలి. అప్పుడు అప్పుడు మన వర్మి కంపోస్ట్ అంటే వర్మీలు రావాలి, మళ్ళీ తినాలి, అవి విసర్జించాలి. అప్పుడు ఎప్పటికప్పుడు అయిపోవాలి.
మహబూబ్ నగర్ జిల్లా ముడుమల్ గ్రామంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు పర్యటించారు. అయితే ఈ నెల పద్దెనిమిదిన దళిత కుటుంబం స్థానిక యాదవ్ స్వామి ఆలయంలో పెళ్లి చేసుకునేందుకు వెళ్లగా పూజారి చక్రపాణి ఆలయానికి తాళం వేసి ఆలయం బయట వెళ్లి చేసుకోవాలని అన్నాడు. దీంతో కమిషన్ సభ్యుల పర్యటన సందర్భంగా సభ్యులకు వారికి జరిగిన అవమానం గురించి వివరించారు. దీనిపై స్పందించిన జాతీయ S C S T commission chairman Bakki Venkataiah వెంటనే చక్రపాణిని విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు.
అయితే హండ్రెడ్ పర్సెంట్, ఇది నైంటీ పర్సెంట్. అంటే వేరే అదర్ then bank.
తెలియజేసుకోవచ్చు. మేము ఎలాంటి ఆంక్షలు పెట్టలేదు. అది చక్రపాణి గారి వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పడం జరిగింది. దీనిలో మరి చక్రపాణిని అరెస్ట్ చేయాలని, ప్రభుత్వ ఉద్యోగం తొలగించాలని, ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని మరి న్యాయ పోరాట సమితి అందరూ కూడా అంబేద్కర్ సంఘాలు, ఎంఆర్పీ సంఘాలంతా కలిసి ఒక న్యాయ పోరాట సమితిగా ఏర్పడి మరి వారు రిలే దీక్షలు చేసి పది పదిహేను రోజులు మరి వాళ్ళు ప్రభుత్వం దిగేచ్చేంత వరకు మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ను ముడుముడు గ్రామానికి రప్పించేంత వరకు కూడా వాళ్ళు మడవదెంపలు పోరాటం చేసిండ్రు. మరి ఆ పోరాట సమితి సభ్యులకు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ నిజ నిర్ధారణ చేయడం జరిగింది. ఈరోజు అక్కడ అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఎస్ఐలు, సిఐలు, మా కమిషన్ సభ్యులందరం కూడా గ్రామాన్ని సందర్శించి విషయాలను కూడా అన్ని రాబట్టాం. అన్ని కుల సంఘాలతో, అంబేద్కర్ సంఘాలు అనుకో, ఎంఆర్పీ సంఘాలు అనుకో, బీసీ సంఘాలు అనుకో, బహుజన సంఘాలు అందరితో కూడా అభిప్రాయాలు క్రోడీకరించి మరి మేము ఒక ప్రభుత్వానికి కూడా సమగ్రమైన నివేదిక మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరిస్తామని చెప్పి నాకు హామీ ఇవ్వడం జరిగింది. అతను ఫోన్లో మాట్లాడిండు. నేను ఒకటే కోరుతా ఉన్నా ఏంటంటే ఆ చక్రపాణి అయిన ఉన్మాదుని, ఆ చక్రపాణి దుర్మార్గుని చట్టం ముందు నిలబెట్టి కఠినంగా శిక్షించాలని చెప్పి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి రెండు వేల ఏడు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మరి ఎండోమెంట్లో ఉద్యోగం చేసుకుంటూ, మరి ఇక్కడ విఆర్ఓ ఉద్యోగం చేసుకుంటూ, ఆ తర్వాత ఇప్పుడు సీనియర్ అసిస్టెంట్గా మన మండల పరిషత్లో ఉద్యోగం చేసుకుంటూ రెండు జీతాలు ప్రభుత్వ జీతాలు పొంది మరి ప్రభుత్వాన్ని చీటింగ్ చేసినటువంటి చక్రపాణి గారిపై మరి ఫోర్ ట్వంటీ కేసు నమోదు చేయాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టాలి, మరి రెవెన్యూ రికవరీ రికవరీ యాక్ట్ కింద ఆ సొమ్ము మొత్తాన్ని రికవరీ చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చినాం. దేవాలయంలో.
తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం సమావేశ మందిరంలో ఈవో జె శ్యామలరావు జిల్లా అధికారులు, టీటీడీ అధికారులు ఇతర శాఖలతో భద్రతా రవాణా ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించి సమీక్ష సమావేశం నిర్వహించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని శ్యామలరావు అధికారులను ఆదేశించారు. గరుడ సేవ నాడు తిరుమలలో ట్రాఫిక్ రద్దీని నివారించడానికి ఆర్టీసీ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు. అత్యంత పవిత్రమైన తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు వాడటం చిన్న విషయం కాదని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వివాదం కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసిందని అన్నారు. వైసీపీ హయాంలో ఎంపిక చేసిన కాంట్రాక్టర్లే ఇప్పటి వరకు నెయ్యి సప్లై చేస్తున్నారని చెప్పారు. ఇంత పెద్ద విషయాన్ని సీఎం చంద్రబాబు ఎలా ఈజీగా తీసుకున్నారని ప్రశ్నించారు. వంద రోజుల ముందే తెలిస్తే ఎందుకు మౌనంగా ఉన్నారని అడిగారు. రాజకీయంగా వాడుకోవడానికే ఇప్పుడు బయట పెట్టారా అని మండిపడ్డారు.
సిబిఐ ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అని ఇంపార్షియల్గా ఒక ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అన్న విషయం బయటికి రాదు. ఇది కేవలం రాజకీయం కోసం వాడుకుంటున్నారా లేక తప్పు నిజంగానే జరిగిందా? ఒకవేళ తప్పు నిజంగానే జరిగింటే తప్పు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం ఇదే తప్పు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు హోమ్ మినిస్టర్ గారికి, అమిత్ షా గారికి ఒక లేఖ రాస్తున్నాం, సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని. సిబిఐ ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అని ఇంపార్షియల్గా ఒక ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అన్న విషయం బయటికి రాదు. ఇది కేవలం రాజకీయం కోసం వాడుకుంటున్నారా లేక తప్పు నిజంగానే జరిగిందా? ఒకవేళ తప్పు నిజంగానే జరిగింటే తప్పు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం ఇదే తప్పు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు హోమ్ మినిస్టర్ గారికి, అమిత్ షా గారికి ఒక లేఖ రాస్తున్నాం, సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని. ఈ విషయం పక్కన పెడితే చంద్రబాబు గారి వంద రోజులు పరిపాలన, వంద రోజుల్లో చంద్రబాబు గారు ఏమి చేశారు అంటే, శిశుపాలుడు తప్పులు లెక్కబెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి గారి తప్పులను, అవినీతిని, దోపిడీని శ్వేతపత్రాల్లాగా చూపించారు. వైఎస్ఆర్ గారి పేరును ఎక్కడ వీలైతే అక్కడ తొలగించారు. వైఎస్ఆర్ గారి విగ్రహాలను ధ్వంసం చేశారు. మరి చంద్రబాబు గారు
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో వెలుగు కార్య కార్యాలయానికి తాళం వేసి టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి కర్రి వెంకటరామారెడ్డి నిరసన వ్యక్తం చేశారు. అభయహస్తం ఆదరణ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా స్పందించడం లేదని వెంకటరామారెడ్డి మండిపడ్డారు. అభయహస్తం పింఛను కోసం ప్రీమియం కట్టిన లబ్ధిదారులకు లబ్ధి చేకూరలేదని, వెంటనే బాధితులకు ప్రీమియం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నట్టుగానే ప్రవర్తన జరుగుతున్నది. ప్రభుత్వం మారి వంద రోజులైనా నేటికి వాళ్ళు చలనం లేదు. ప్రభుత్వం విధి విధి విధానాలు కూడా ఏమీ సక్రమంగా వాళ్ళు పనిచేయట్లేదు. ఉదాహరణకు అనపర్తి మండలంలో డ్వాక్రా ఆఫీసు సంబంధించి అధికారుల పనితీరు చాలా దారుణంగా ఉన్నది. నేను సుమారు రెండు నెలలుగా వాళ్ళతో ప్రతిరోజు వచ్చి కొన్ని సమస్యలపై వాళ్ళ దృష్టికి తెచ్చి మా గ్రామంలో ఉన్న సమస్యల్ని వాళ్ళ దృష్టికి తేగా నేటికి కూడా వాళ్ళలో చలనం లేదు. ఉదాహరణకి మా గ్రామానికి చెందిన ఒక మహిళ ఈ రోజుకి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఆమెకి అభయహస్తం పెన్షన్ పొందడం కోసం ఆమె డబ్బులు చెల్లించింది రెండు వేల తొమ్మిదిలో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆవిడకి పెన్షన్ రావటం లేదని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వాళ్ళు డబ్బులు కట్టిన ఆధారం కావాలని చెప్పేసి చెప్పడం జరిగేది. ఆమె డబ్బులు కట్టిన రసీదు రెండు వేల తొమ్మిదిలో బ్యాంకుకి చెల్లించిన కాపీ చూపిస్తే వాళ్ళు ఇచ్చిన సమాధానం రెండు వేల పదకొండులో ఆవిడ పెన్షన్ మంజూరైంది, కానీ ఆవిడ తీసుకోలేదని చెప్పడం జరుగుతుంది. కొందరు అధికారుల్లో గత ప్రభుత్వం ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నట్టుగానే ప్రవర్తన జరుగుతుంది.
ప్రధాని మోదీ మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
किसानों की ताकत बढ़ाने की जगह उन किसानों को बदहाली में धकेल दिया। ये लोग केवल किसानों के नाम पर राजनीति और भ्रष्टाचार करते रहे। समस्या का समाधान देने के लिए काम तब तेजी से आगे बढ़ा जब दो हज़ार चौदह में देवेंद्र फडणवीस जी की सरकार बनी थी। तब अमरावती के नांदगांव खंडेश्वर में टेक्सटाइल पार्क का निर्माण हुआ था। आप याद करिए, तब उस जगह के क्या हाल थे। कोई उद्योग वहां आने को तैयार नहीं होता था। लेकिन अब वही इलाका महाराष्ट्र के लिए बड़ा औद्योगिक केंद्र बनता जा रहा है। साथियों, आज पीएम मित्र पार्क पर जिस तेजी से काम हो रहा है, उससे डबल इंजन सरकार की इच्छा शक्ति का पता चलता है। हम देश भर में ऐसे ही सेवन सात पीएम मित्र पार्क स्थापित कर रहे हैं। हमारा विजन है farm to fibre, fibre to fabric, fabric to fashion, fashion to foreign. यानी विदर्भ के कपास से यही हाई क्वालिटी फैब्रिक बनेगा और यहीं पर फैब्रिक से फैशन के मुताबिक कपड़े तैयार किए जाएंगे। ये फैशन विदेशों तक एक्सपोर्ट होगा। इससे किसानों को खेती में होने वाला नुकसान बंद होगा, उन्हें उनकी फसल की अच्छी कीमत मिलेगी, उसमें वैल्यू एडिशन होगा। अकेले पीएम मित्र पार्क से ही यहां आठ से दस हजार करोड़ रुपए के निवेश की संभावना है।
इससे विदर्भ और महाराष्ट्र में युवाओं के लिए रोजगार के एक लाख से ज्यादा नए अवसर बनेंगे। यहां दूसरे उद्योगों को भी बढ़ावा मिलेगा, नई सप्लाई चेन्स बनेगी, देश का निर्यात बढ़ेगा, आमदनी बढ़ेगी। और भाई और बहनों, इस औद्योगिक प्रगति के लिए जो आधुनिक इंफ्रास्ट्रक्चर और कनेक्टिविटी चाहिए, महाराष्ट्र उसके लिए भी तैयार हो रहा है। नए हाईवेज, एक्सप्रेसवेज, समृद्धि महामार्ग, वाटर और एयर कनेक्टिविटी का विस्तार, महाराष्ट्र नई औद्योगिक क्रांति के लिए कमर कस चुका है। साथियों, मैं मानता हूं महाराष्ट्र की बहुआयामी प्रगति का अगर कोई पहला नायक है तो वो है यहां का किसान। जब महाराष्ट्र का, विदर्भ का किसान खुशहाल होगा तभी देश भी खुशहाल होगा। इसलिए हमारी डबल इंजन सरकार मिलकर किसानों की समृद्धि के लिए काम कर रही है। आप देखिए, पीएम किसान सम्मान निधि के रूप में केंद्र सरकार छह हजार रुपये किसानों के लिए भेजती है। महाराष्ट्र सरकार उसमें छह हजार रुपया और मिलाती है। महाराष्ट्र के किसानों को अब बारह हजार रुपया सालाना मिल रहा है। फसलों के नुकसान की कीमत किसान को न चुकानी पड़े, इसके लिए हमने एक रुपये में फसल बीमा देना शुरू किया है। महाराष्ट्र की एकनाथ शिंदे जी की सरकार ने किसानों का बिजली बिल भी जीरो कर दिया है। इस क्षेत्र में सिंचाई की समस्या के समाधान के लिए हमारी सरकार के समय से ही कई प्रयास शुरू हुए थे, लेकिन बीच में ऐसी सरकार आ गई जिसने सारे कामों पर ब्रेक लगा दिया। इस सरकार ने फिर से सिंचाई से जुड़े प्रोजेक्ट्स को गति दी है। इस क्षेत्र में करीब पचासी हजार करोड़ रुपए की लागत से पैनगंगा नलगंगा नदियों को जोड़ने की परियोजना को हाल ही में मंजूरी दी गई है। इससे नागपुर, वर्धा, अमरावती, यवतमाल, अकोला, बुल्ढाना, इन छह जिलों में दस लाख एकड़ जमीन पर सिंचाई की सुविधा मिलेगी। साथियों, हमारे महाराष्ट्र के किसानों की जो मांगे थी उन्हें भी हमारी सरकार पूरा कर रही है। प्याज पर एक्सपोर्ट टैक्स चालीस प्रतिशत से घटाकर बीस प्रतिशत कर दिया गया है। खाद्य तेलों का जो आयात होता है उस पर हमने बीस प्रतिशत टैक्स लगा दिया है। रिफाइंड सोयाबीन, सूर्यमुखी और पाम ऑयल पर कस्टम ड्यूटी को साढ़े बारह प्रतिशत से बढ़ाकर साढ़े बत्तीस प्रतिशत कर दिया है। इसका बहुत फायदा हमारे सोयाबीन उगाने वाले किसानों को होगा। जल्द ही इन सब प्रयासों के परिणाम भी हमें देखने को मिलेंगे, लेकिन इसके लिए हमें एक सावधानी भी बरतनी होगी। जिस कांग्रेस पार्टी और उसके दोस्तों ने किसानों को इस हालत में पहुंचाया, बर्बाद किया, हमें उन्हें फिर मौका नहीं देना है, क्योंकि कांग्रेस का।